హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలో మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఎట్లనో చూద్దాం. ఉగ్రవాద నరమేధం, ఆ ఉగ్రవాద నరమేధం 55 ఏళ్లలో 12,000 దాడులు, ఆ టెర్రర్ అటాక్ లో 20,000 మంది మృతి. ఆ 1980లో తొలి నరమేధం, త్రిపుర రాజధాని అగర్తల సమీపంలో ఘటన, 500 మంది బెంగాలీలపై ఘాతుకం. ఆ ఉమ్మడి ఏపీలోనూ ఉగ్రఘాతుకం చర్యలు, కర్నూలు జిల్లాలో రైలు పట్టాల తొలగింపు, దర్యాప్తులో బయటపడ్డ లష్కరే కుట్ర, పెహల్గాం ఘటనతో మరోసారి యాదిలోకి ఆ అమరులను గుర్తు చేసుకుంటున్న జనం. ఏదైతే ఈనాడు అమాయకపు ప్రజలను చంపేస్తే వీళ్ళకి ఆ పైశాచిక ఆనందం ఏందో కానీ పట్టాలు తొలగించడం కానీ, బ్లాస్టింగ్ చేయడము, బాంబులు పెట్టడము, ఉన్నటువంటి ఏదైతే ప్రజలు బాగా ఉంటారో మనం గోకుల్ చాట్ దగ్గర చూసుకోవచ్చు, అదేవిధంగా దిల్సుఖ్ నగర్లో బ్లాస్టింగ్స్ చూసుకోవచ్చు, అదేవిధంగా భారతదేశంలో ఎన్నో రకమైనటువంటి పైశాచిక ఆనందం పొందడం కోసం ప్రజలను చంపుతూ ఉంటారు. కాబట్టి సో ఏదైతే మొన్న అక్కడ జరిగిందో కాశ్మీర్లో చాలా బాధాకరమైనటువంటి సిచ్యువేషన్ అది. ఈనాడు ఒక్కటే అకస్మాత్తుగా వచ్చి కళ్ళ ముంగటనే కట్టుకున్న భర్తలను చంపడం అంటే ఒకసారి అది ఊహించుకోవాలి. ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసినటువంటి మహిళలు కూడా జీవితకాలం మర్చిపోయేటటువంటి సిచ్యువేషన్ ఉండదు. అసలు కళ్ళ ముంగట కట్టుకున్న భర్తను చంపేసినారంటే చాలా బాధాకరం అది. సో ఖచ్చితంగా మనం ఉన్నటువంటి కేంద్ర హోంమంత్రి గారు కానీ, అదేవిధంగా రక్షణ శాఖ మంత్రి కానీ, అదేవిధంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ ఉగ్రవాద సంస్థలను ఏర్చివేసే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆ కేసు కొట్టేయండి, హైకోర్టులో CM Revanth petition. CM Revanth Reddy తనపై నమోదైన పరువు నష్టం దావా కేసును కొట్టివేయాలని కోరుతూ రాష్ట్ర హైకోర్టును ఆశ్రయించారు. నాంపల్లిలోని ప్రజా ప్రతినిధుల కోర్టులో విచారణ ఉన్న ఈ కేసును పూర్తిగా కొట్టివేయాలని ఆయన ఉన్నత న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారు. ఇష్టం వచ్చినటువంటి వ్యాఖ్యలు చేయొద్దు ముఖ్యమంత్రి గారు. ఉన్నటువంటి ప్రచార కార్యక్రమంలో కొనసాగితే పార్టీల మీద ఉన్నటువంటి నాయకుల మీద ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేస్తే ఇట్లనే ఉంటుంది. అప్పుడు తిట్టుడు సరే, మంచిగా చప్పట్లు గిప్పట్లు కొడతారు, విజిల్లు కొడతారు, కానీ మళ్ళీ కేసులు పెడతారు. ఇట్లా బతలాడుకోవాలి మళ్ళీ కొట్టేయండి కొట్టేయండి అని. పాకిస్తాన్లో అన్ని దౌత్య సంబంధాలకు కట్, సింధు జలాల ఒప్పందం రద్దు, ఉగ్రదాడి వెనుక బయటి శక్తులు, ఆ ప్రమేయంపై ఆధారాలు లభ్యం. భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ సిసిఎస్ ఈ నిర్ణయం. భారత్లోని పాక్ టూరిస్టులు పౌరులు వెంటనే వెళ్లిపోవాలనే ఆదేశం. ఆ బాగా అటారీ చెక్ పోస్టు నిలిపివేతన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఎంత చేసినా కానీ పోయిన ప్రాణాలు అయితే తిరిగి రావు కాబట్టి వాళ్ళకి స్పందిస్తూ వారికి బాసటగా నిలవాలి ఖచ్చితంగా ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం. సో వారికి ఉన్నటువంటి ఏదన్నా, ఎందుకంటే కట్టుకున్న భర్తలను అక్కడ ఉగ్రవాదుల చేతిలో కోల్పోయినారు కాబట్టి వారికి జీవనాధారంగా ఖచ్చితంగా సపోర్ట్ఫుల్గా ఉండాలి, సహకరించాల్సిందిగా కూడా కోరుతా ఉన్నాను. ఆ దేశ అభివృద్ధిని చూడలేక పాక్ దొంగ దెబ్బ, ఆ బీజేపీ ఎంపీలు ఇక్కడ విమర్శన చేయడం జరుగుతుంది. ఆ పాకిస్తాన్లో అసమర్థ నాయకత్వం ఉందని, ప్రశాంతంగా ఉన్న జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ నిప్పులు పోస్తుందని ఆ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నేడు ఆయన హైదరాబాద్ మీడియాతో మాట్లాడుతూ భారత్ను దెబ్బతీయాలని పాక్ చూస్తే అది ఆ దేశ పొరపాటు అన్నారు. ఆ దాడి సిగ్గుమాలిన చర్య అని, బాధిత కుటుంబాలను ఆదుకుంటామని హామీ ఇచ్చారు. దోషులను వీడే ప్రసక్తే లేదన్నట్టు మనకి ఇక్కడ చూసుకోవచ్చు. కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, ఈటల రాజేందర్ గారు, కిషన్ రెడ్డి గారు.
అందరూ నిన్న ధర్నా కార్యక్రమాలు చేయడం జరిగింది కాబట్టి ఇలాంటి సంఘటనలు మరలా జరగకుండా పటిష్ట బందోబస్తుని ఏర్పాటు చేయాలి. ఉగ్రవాద సంస్థలను మొత్తం నాశనం చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. ఎక్కడ దాక్కున్నా విడిచిపెట్టం, దిమ్మ తిరిగేలా జవాబు ఇస్తాం రాజ్నాథ్ సింగ్ గారు. ఖచ్చితంగా పట్టాలే, పట్టుకొని ప్రజలందరి ముంగట చంపాలి. నెక్స్ట్ ఉగ్రవాదులు రాకుండా చర్యలు తీసుకోవాలి. ఆ సెవిస్ రద్దుపై కోర్టు కీలక ఆదేశం. అమెరికాలోని విదేశీ విద్యార్థులకు ఊరట. అమెరికాలో 133 మంది అంతర్జాతీయ విద్యార్థుల సెవిస్ రికార్డుల పునరుద్ధరణ. ఆ మూర్తి లా ఫర్మ్ దావాతో జార్జియా ఫెడరల్ జడ్జ్ తాత్కాలిక ఉత్తర్వులు. చిన్న కారణాలతో వీసాలు సెవిస్ రద్దు చేసినట్లు ఆరోపణలు. బాధిత విద్యార్థులు 50% మంది భారతీయులే. సో ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుంటే న్యాయస్థానాలు ఉన్నాయి ట్రంప్ గారు. ప్రజల గొంతుక బీఆర్ఎస్, కేటీఆర్ అంటుండే. ప్రజల గొంతుక బీఆర్ఎస్ అంట. అదే ప్రజలు మీ ఆఫీస్ అప్పుడు వచ్చి నిలబడితే పట్టించుకోలేనటువంటి పరిస్థితి, గేట్ల కాడితేనే వెళ్ళకూడదు సమస్య చెప్పుకుందామంటే. ఇప్పుడేం అందరినీ తోలుపోయి ఛత్రి పట్టుకొని పోయి లోపల కూర్చోబెడుతున్నారంటే మీకు ఎంత గుణపాఠం నేర్పించారో ప్రజలు అర్థం చేసుకోవాలి. చరిత్రలో ఎన్నో పార్టీలు పుట్టుకొచ్చి కాలగర్భంలో కలిసిపోయిన ఒక బీఆర్ఎస్ పార్టీ ప్రజల కోసం నిలబడి ప్రజా గొంతుక నిలిచిందని మాజీ మంత్రి, party working president KT Rama Rao అన్నారు. వరంగల్ ఉమ్మడి జిల్లా హన్మకొండ ఎల్కతుర్తిలో పార్టీ రజతోత్సవ బహిరంగ సభ ఏర్పాట్లను ఆయన బుధవారం పార్టీ నాయకులతో కలిసి పరిశీలించారు. అనంతరం ముందుగా జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల చేతిలో హతమైన భారతీయులకు 2 నిమిషాలు మౌనం పాటించారు. సో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇది ఏ రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నటువంటి సభ కాదన్నారు. అయితే వరంగల్లో సభను ఉద్దేశిస్తూ మాట్లాడడం జరిగింది. అదేవిధంగా కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడికి మరి 2 నిమిషాలు ఆ సానుభూతిని ప్రకటిస్తూ సైలెంట్ గా మౌనం ప్రకటించడం జరిగింది. సో ఈనాడు చాలా మటుకు ఏదైతే సభ జరుగుతుందో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆడికి ప్రజలు తరలి రావాలి. సో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఏ విధమైనటువంటి విమర్శలు, అదేవిధంగా ఆ సమస్యల్లో మరి ప్రజలు కొనసాగుతా ఉన్నారు. ఈనాడు తెలంగాణ రాష్ట్రం సమస్యల్లో ఊబిలో పడ్డది అన్నట్టు కేటీఆర్ అని చెప్తున్నా. మరి ఆ సభల ఎట్లుంటది, ఆ డ్రామా, ఆ మాటలు ఎట్లుంటాయో చూసుకోవాలి. వీరే ఆ టెర్రరిస్టులు. ఇగో ఈ నలుగురిని పట్టుకొని వాళ్ళు ఎట్లయితే వీడియో తీసుకుంటే మరీ చంపుతూ ఉంటారు పబ్లిక్ ని, అమాయకపు ప్రజలని. సో వీళ్ళని కూడా అట్లా చెయ్యాలి. అట్లా చేస్తే ఇంకో ఉగ్రవాదులు రాకుండా కనువిప్పన్నగలుగుతారు. ఎందుకంటే మన భారత ప్రభుత్వం అట్లా చెయ్యదు. సో చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటుంది. కానీ ఒకసారి వీళ్ళ చేతుల్లో 27 మంది దాకా చనిపోయినారు పైగా. కానీ ఇంత బాధాకరమైనటువంటి సిచ్యువేషన్ మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలో మెయిన్ ప్రొడక్షన్ వార్తా విశేషాలు. సో దయచేసి అందరూ ఈ యొక్క న్యూస్ పేపర్ ప్రోగ్రామ్ని షేర్ చేయవలసిందిగా కోరుతాం. అందరికీ నమస్తే.